నమస్తే, CH9 న్యూస్కి స్వాగతం. వైయస్సార్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తూ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయకుండా కాలయాపన చేస్తోందని వైసీపీ జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం 1 గంటకు చిత్తూరు నగరంలోని కొంగారెడ్డిపల్లి వైయస్సార్ పార్టీ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రతి నెలా ఏదో ఒక వంకతో కాలయాపన చేస్తున్నారన్నారు. సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వైసీపీ కార్యకర్తలపై అక్రమ అరెస్టును తెరతీస్తారన్నారు. వైసీపీ కార్యకర్తలకు భరోసా కల్పిస్తూ రాబోయే ఎన్నికల్లో జగన్ను సీఎం చేయడమే లక్ష్యంగా అందరూ ఏకతాటిపై కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జి విజయానందరెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి గారు పాల్గొన్నారు.
చిత్తూరు పట్టణంలో జాస్మిన్ అనేటువంటి ఒక 14 సంవత్సరాల అమ్మాయి కనపడకుండా పోయింది. దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు గారి మీద ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఆచూకీ లేదు. మరి ఈ ప్రభుత్వం ఎంత నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నది. మీ ప్రభుత్వం అంతా జగన్మోహన్ రెడ్డి గారిని, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులని, కార్యకర్తలని ఏ రకంగా జైలుకు పంపించేసి ఆటంకం తొలగించుకుందాము, లేకపోతే వీళ్ళందరూ కూడా ప్రజల్లో ఉండేటువంటి అసహనాన్ని, అసంతృప్తిని కూడగట్టి ఒక్కటి చేసి ప్రజా ఉద్యమాలు చేసి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తారు అన్నటువంటి భయంతో మా మీద కేసులు, తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని అందరినీ కూడా జైళ్ళలోకినటువంటి ప్రయత్నాన్ని చూసి భయపడే వాళ్ళు ఎవరు కూడా లేరని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినటువంటి వాళ్ళని ఎవరినైనా కూడా ఉపేక్షించాల్సినటువంటి పని లేదు. 7 సంవత్సరాల లోపు శిక్షలు పడేటువంటి కేసులు ఏ ఉన్నా కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఆదేశం ప్రకారం వాళ్లను పోలీస్ స్టేషన్లలోనే బెయిల్ ఇచ్చి పంపవలసినటువంటి అవసరం ఉన్నది అన్న కనీసమైన పరిజ్ఞానాన్ని కూడా పక్కన పెట్టేసి వాళ్ళ మీద రాజద్రోహం కంటే కూడా పెద్ద ఎత్తున కేసులు బనాయించి రోజులకు తరబడి పోలీస్ స్టేషన్లలో వాళ్లను ఉంచి హెబియస్ కార్పస్లు వేసినా కూడా వాళ్ళు మా దగ్గర లేరు అని చెబుతూ ఆ తర్వాత వాళ్లను ప్రొడ్యూస్ చేసి చాలా పెద్ద కేసులు బనాయించి వాళ్ళనందరినీ కూడా జైళ్లలో పెట్టి ఆనందపడాలనుకుంటే ఈ ఆనందం ఎక్కువ రోజులు కొనసాగదు. ఖచ్చితంగా మరింతగా ప్రజలు తిరుగుబాటు చేసేటువంటి రోజులు వస్తాయి. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు తోడుగా ప్రజలే నిలుస్తారు. మీరు ఏదైతే తప్పుడు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చారో అవి నెరవేర్చకపోతే ప్రజల తిరుగుబాటు తప్పదు.